మహాధర్నా అడ్డగింత సిపిఎం నేతలు అరెస్ట్ థర్మల్ ప్లాంట్ కోసం డ్రోన్ సర్వే నిరసిస్తూ సోమవారం శ్రీకాకుళంలో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన మహాధర్నాను పోలీసులు అడ్డగించారు నేతలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావును రావును అరెస్ట్ చేసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు మండలాల్లో పౌరప్లాంట్లో రాజు చేయాలని బలవంతము కోరుతూ ఈ రోజు మహాధర్నా చేస్తామని అంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కారుల మీద ఉద్యమం మీద దమనకాన్ని ప్రయోగించి దొరికిన దొరికినట్టుగా గ్రామాలన్నింటిలో బార్కెట్లు పెట్టి అరెస్టులు చేసి ఉద్యోగ నాయకుల్ని తెల్లవారింటికి అరెస్టులు చేసి అనేక ప్రాంతాలకు జైలుకి పంపించింది ఎట్లాంటి చర్యల్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తాం ఈ జిల్లాల రాష్ట్ర మంత్రులు ప్రశ్న నడుచుకున్నాం ఏమయ్యా మంత్రులు మీరు అధికారులు ఉండేటప్పుడు రాజ్యాంగం కావాలా హక్కులు కావాలా మీరేమో పెద్ద ఎత్తున ఈవేళ హక్కులు ఉల్లంఘిస్తారని చెప్పి మీరు ఆ రోజు ఈ రోజు మీరు అధికారంలోకి ఎందుకు ఈ నిర్బంధాన్ని ప్రయోగిస్తారు ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తాం అంతేకాదు ఈ రోజు అభివృద్ధి పేరుతో ఈ రోజు ప్రజల భూముల్ని కార్పొరేట్ భూములు గాను ప్రజల హాస్టల్ కార్పొరేట్ హాస్టల్ గానీ మార్చడము ఇది అభివృద్ధి అని మీకు అడుగుతాం ఈ మీరు చేసిన అభివృద్ధి ఏంటంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగా స్టేడియం కు కనీసం మీరు పది కోట్లు కేటాయించే రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు వరకు దానికి సంబంధించి మీరు నిధులు కేటాయించుకోవడం ఈవేళ ఆ స్టేడియం ఏమాత్రందో మీరు చూడండి అంతేకాదు ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక వైపున విద్యుత్ కేంద్రం మరొక వైపున ధర్మ పవర్ ప్లాంట్ మరొక వైపున ఎయిర్ ప్లాంట్ ప్ర ఇవాళ మొత్తం అంతా కూడా శ్రీకాకుళాన్ని మీరు విధ్వసం చేయాలనుకుంటున్నారా అని అడుగుతున్నాం అందుకోసం అక్రమం అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు పోరాటాన్ని దేవర్తనం చేస్తామని చెప్పి జారీ చేస్తున్నాం